ఎక్కడైనా సరే నాకు హ్యూమన్ రైట్స్ ఉన్నాయి అని సుమతి అంటూ ఉంటే, మీరు నోటోరియస్ క్రిమినల్ కాబట్టి భద్రతా కారణాల రీత్యా వేరే స్టేషన్కి మార్చమన్నారు. చాలా ఇంతకు మించి కారణాలు ఏమైనా చెప్పాలా, వెళ్దాం పదండి అని సిఐ త్రిలోక్ చెప్తూ ఉంటాడు. ఇక సిఐ త్రిలోక్ వెనుక సుమతి అలాగే లేడీ కానిస్టేబుల్స్ అందరూ కూడా బయలుదేరుతారు. ఈ విద్యాదేవిని సిటీ చివర్లకి తీసుకెళ్లి ఎన్కౌంటర్ చేయాలి అని త్రిలోక్ మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక సిఐ త్రిలోక్ లేడీ కానిస్టేబుల్స్తో మహాలక్ష్మి ఇంటికి వస్తాడు. మహాలక్ష్మి వాళ్ళంతా కలిసి కాఫీ తాగుతూ ఉంటారు. త్రిలోక్ను చూసిన మహాలక్ష్మి అర్చన దగ్గరికి వెళ్ళి సుమతిని ఎన్కౌంటర్ చేశామని చెప్పడానికి వచ్చినట్టున్నారు అని చెప్పి అంటూ ఉంటుంది. ఏంటి సిఐ గారు ఇలా వచ్చారు అని జనార్దన్ అడుగుతుంటాడు. మీతో ఒక ముఖ్యమైన విషయం చెప్దామని వచ్చాను అని త్రిలోక్ చెప్తూ ఉంటాడు. మీరెందుకు వచ్చారో నాకు అర్థమైంది సిఐ గారు, మీరు విద్యాదేవి గురించి చెప్పడానికి వచ్చారు కదా అని మహాలక్ష్మి అంటూ ఉంటుంది. అవును మేడం అని సిఐ త్రిలోక్ చెప్పడంతో, మా మహాలక్ష్మికి సిక్స్త్ సెన్స్ ఉంది, మీరేం చెప్పాలనుకుంటున్నారో అది ముందే తెలిసిపోతుంది అని అర్చన చెప్తూ ఉంటుంది. ముందు ఆయన ఏం చెప్పాలనుకుంటున్నారో చెప్పనివ్వండి చెల్లెళ్ళు అని చలపతి అంటూ ఉంటాడు. సిఐ గారు మీరేం చెప్పాలనుకుంటున్నారో నేను చెప్పనా? ఆ విద్యాదేవి మీ స్టేషన్ నుంచి పారిపోబోతూ ఉంటే మీరు ఎన్కౌంటర్ చేశారు కదా అని మహాలక్ష్మి అంటూ ఉంటుంది. టీచర్ గారు తప్పించుకోవడానికి ప్రయత్నించారా అని రామ్ అంటాడు. మరి హత్య చేసిన ఆవిడ తప్పించుకుని పారిపోవటంలో వింతేముంది అని జనార్దన్ అంటాడు. విద్యాదేవి గారు స్టేషన్లో అంతమంది ఉంటే ఎలా తప్పించుకోగలిగారు అని జనార్దన్ అంటుంటాడు. ఆ విద్యాదేవి సంగతి మీకు సరిగ్గా తెలియదు జన, ఆవిడ గుండెలు తీసిన బంటు అని మహాలక్ష్మి అంటూ ఉంటుంది. ఆవిడ ఎలాంటిదో ఇప్పటికైనా మీకు అర్థమైందా బావగారు? ఆవిడ లాంటిదాన్ని అనవసరంగా ఆశ్రయం ఇచ్చాము అని అర్చన అంటూ ఉంటుంది. ఆవిడ ఇలాంటిదా, ఆవిడ మంచిదని ఏదో ఒక మూలన ఆలోచన ఉండేది అని రామ్ అంటూ ఉంటాడు. అందుకే ఎవరిని గుడ్డిగా నమ్మకూడదు రామ్ అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. మీరు ఆగండి చెల్ల, ఇందాకల నుంచి సిఐ గారు ఏదో చెప్పాలని చూస్తున్నారు, మీరెవరూ కూడా చెప్పనివ్వట్లేదు అని చలపతి అంటుంటాడు. మీరేం చెప్పాలనుకుంటున్నారు సిఐ గారు? మమ్మల్ని ఆ విద్యాదేవి డెడ్ బాడీని కన్ఫర్మ్ చేసుకోవడానికి రమ్మంటున్నారా అని మహాలక్ష్మి అంటూ ఉంటుంది. ఆవిడ చనిపోలేదు, పారిపోయింది అని సిఐ త్రిలోక్ చెప్తూ ఉంటాడు. అసలు ఏం జరిగింది సిఐ గారు అని రామ్ అంటాడు. భద్రతా కారణాల రీత్యా ఆమెను వేరే స్టేషన్కు మార్చమని మాకు పైనుంచి ఆర్డర్స్ వచ్చాయి, అందుకని చెప్పి రాత్రి సమయంలో ఆమెని వేరే స్టేషన్కి తీసుకెళ్తూ ఉన్నాము. అప్పుడు ఏం జరిగిందంటే, విద్యాదేవి మనసులో వీళ్ళేంటి నన్ను వేరే స్టేషన్కి తీసుకెళ్తా అని చెప్పి సిటీ అవుట్స్కట్స్కి తీసుకెళ్తున్నారు, మహాలక్ష్మి నన్ను చంపడానికి ఏదో ప్లాన్ చేసినట్టుంది, ఎలాగైనా సరే వీళ్ళ నుంచి తప్పించుకోవాలి అని విద్యాదేవి మనసులో అనుకుంటూ ఉంటుంది. వెంటనే విద్యాదేవి, సార్ ఒక్కసారి కార్ ఆఫ్ చేస్తారా అని అడుగుతూ ఉంటుంది. ఎందుకు అని సిఐ త్రిలోక్ అంటూ ఉంటే వాష్రూమ్కి వెళ్ళాలి అని విద్యాదేవి చెప్తూ ఉంటుంది. స్టేషన్కి వెళ్ళగానే వెళ్దు అని సిఐ త్రిలోక్ చెప్తూ ఉంటే, ప్లీజ్ సార్ అర్జెంట్ అర్థం చేసుకోండి అని విద్యాదేవి చెప్పడంతో డ్రైవర్ ఆ పక్కన కార్ ఆఫ్ చేయి అని సిఐ త్రిలోక్ చెప్తూ ఉంటాడు.
ఇక లేడీస్ కానిస్టేబుల్స్ విద్యాదేవి అందరూ కూడా కారు దిగుతారు. కానిస్టేబుల్స్ ఆమెను జాగ్రత్తగా తీసుకెళ్ళి జాగ్రత్తగా తీసుకురండి అని సిఐ త్రిలోక్ చెప్తూ ఉంటాడు. ఇక లేడీ కానిస్టేబుల్స్ విద్యాదేవిని తీసుకుని కొంత దూరం వెళ్తారు. ఏయ్ ఏంటి చూస్తున్నావు, అటు వెళ్ళి పోసుకొనిరా అని లేడీ కానిస్టేబుల్స్ చెప్పడంతో విద్యాదేవి కొంత దూరం వెళ్ళి కింద కూర్చుని మట్టి తీస్తూ ఉంటుంది. ఆ మట్టిని లేడీ కానిస్టేబుల్స్ కళ్ళల్లో చిమ్మేసి పరిగెత్తుతూ ఉంటుంది. ఏయ్ ఆగు ఆగు అని చెప్పి లేడీ కానిస్టేబుల్స్ అరుస్తూ ఉంటారు. ఇక లేడీ కానిస్టేబుల్స్ పరిగెత్తుకుంటూ సిఐ త్రిలోక్ దగ్గరకు వచ్చి, సార్ ఆవిడ పారిపోయింది, మా కళ్ళల్లో మట్టి కొట్టింది అని చెప్తూ ఉంటారు. ఏంటి చూస్తున్నారు, త్వరగా వెళ్ళి ఆవిడ్ని వెతకండి, ఆవిడ్ని పట్టుకురండి అని చెప్పి సిఐ త్రిలోక్ చెప్తూ ఉంటాడు. మీరు కూడా ఏంటి చూస్తున్నారు, త్వరగా వెళ్ళి ఆమెను వెతకండి అని సిఐ త్రిలోక్ చెప్పడంతో కానిస్టేబుల్స్ అందరూ కలిసి విద్యాదేవిని వెతుకుతూ ఉంటారు. అది మేడం జరిగింది అని సిఐ త్రిలోక్ మహాలక్ష్మికి జరిగిందంతా కూడా కళ్ళకు కట్టినట్టు చూపిస్తూ ఉంటాడు. రాత్రంతా ఆవిడ కోసం గాలించాము, ఎక్కడా కూడా దొరకలేదు అని సిఐ త్రిలోక్ చెప్తూ ఉంటే, అలా ఎలా వదిలేశారు త్రిలోక్ గారు, ఆవిడ అసలే డేంజర్ అని చెప్పాం కదా అని మహాలక్ష్మి అంటుంది. మీరేం భయపడకండి, ఆవిడ ఎక్కడున్నా సరే పట్టుకుంటాము, నేను ఆవిడ పైన షూట్ అండ్ సైట్ ఆర్డర్స్ తీసుకుంటాను అని సిఐ త్రిలోక్ చెప్తూ ఉంటే, సరే త్వరగా ఆ పని చేయండి అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఇక సిఐ త్రిలోక్ వెళ్తూ ఉంటే మహాలక్ష్మి పరిగెత్తుకుంటూ, త్రిలోక్ గారు ఒక్క నిమిషం ఉండండి అని త్రిలోక్ దగ్గరకు వస్తూ ఉంటుంది. మీ పైన నేను చాలా ఆశలు పెట్టుకున్నాను అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. లేడీ కదా అని నేను కూడా లైట్ తీసుకున్నాను, ఆవిడ ఇలా చేస్తుందని అనుకోలేదు, మీరేం టెన్షన్ పడకండి, ఆవిడ ఎక్కడున్నా సరే నేను వెతుకు పట్టుకుంటాను, నేను చాలా ఎన్కౌంటర్లు చేశాను, ఈ సుమతి ఒక లెక్క కాదు, నేనేంటో చూపిస్తాను అని త్రిలోక్ మహాలక్ష్మితో చెప్తూ ఉంటాడు. సరే మేడం, మీ ఇంట్లో ఎవరో ఆ విద్యాదేవికి సపోర్ట్ చేస్తున్నట్టు అనిపించింది, మీరు ఆ విషయం గురించి ఆలోచించండి అని త్రిలోక్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఆవిడికి సహాయం చేస్తుంది ఎవరై ఉంటారు అని మహాలక్ష్మి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక మరోవైపు ఆవిడ అంత పెద్ద క్రిమినల్ కాబట్టే సుమతక్కను చంపి మన ఆస్తిని కొట్టేయాలని చూసింది అని అర్చన అంటుంది. అలాంటి న్యూట్రల్ క్రిమినల్కి షూట్ అండ్ సైట్ ఆర్డర్సే కరెక్ట్ అని గిరి అంటాడు. ఆవిడ తప్పు చేయలేదేమో అందుకే తప్పించుకుందేమో అని జనార్దన్ అంటాడు. ఆధారాలతో సహా దొరికిన తర్వాత తప్పు చేయలేదంటావు ఏంటి జన అని మహాలక్ష్మి అంటూ ఉంటుంది. తప్పు చేయకపోతే కోర్టులో నిరూపించుకోవాలి కానీ ఇలా పారిపోవటం ఏంటి బావగారు అని అర్చన అంటుంది. ఇంకా ఆవిడ ఎన్ని నేరాలు ఘోరాలు చేస్తుందో అని గిరి అంటాడు. అంత సాఫ్ట్గా కనిపించే ఆవిడ అలాంటి తప్పు చేయడం ఏంటి, పిన్ని చెప్పినట్టుగా ఎవరిని కూడా గుడ్డిగా నమ్మకూడదు అని రామ్ అంటాడు. ముందు మీ పిన్నిని నమ్మకూడదు రామ్ అని చలపతి మనసులో అనుకుంటూ ఉంటాడు. సుమతి ఎక్కడికి పారిపోయి చచ్చిందో, నా గురించి నిజాలు ఎవరికి చెప్తుందో అని మహాలక్ష్మి ఆలోచిస్తూ ఉంటుంది.
ఇక మరోవైపు సీత చీరల బండిని ఆఫ్ చేస్తుంది. వెనక్కి వెళ్ళి డోర్ ఓపెన్ చేస్తుంది. అందులో విద్యాదేవి కూర్చొని ఉంటుంది. విద్యాదేవి వ్యాన్లో నుంచి బయటికి దిగి వస్తూ ఉంటుంది. ఇక విద్యాదేవి ఆ రాత్రి కానిస్టేబుల్స్ నుంచి తప్పించుకున్నప్పుడు జరిగిన విషయం అంతా కూడా గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. రాత్రిపూట వాష్రూమ్ కని చెప్పి లేడీ కానిస్టేబుల్స్ దగ్గర నుంచి తప్పించుకుని విద్యాదేవి పారిపోయి వస్తూ ఉంటే సీత చూస్తుంది. రండి టీచర్, నేను సీతనే, మీరు రండి అని చెప్పి సీత చీరల వ్యాన్లో ఎక్కించుకోవడం ఇదంతా కూడా గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. సీత, రాత్రి నన్ను ఆ కానిస్టేబుల్స్ నుంచి కాపాడినందుకు thanks అని విద్యాదేవి చెప్తూ ఉంటే, నా మేనత్త సుమతి అత్తమ్మను నేను కాపాడుకోవడంలో తప్పేముంది అత్తమ్మ అని సీత అంటూ ఉంటుంది. సుమతి అత్తమ్మ అని విద్యాదేవి అడుగుతూ ఉంటే, మీరే మా సుమతి అత్తమ్మని నాకు తెలుసు అని సీత అంటూ ఉంటుంది. ఎలా తెలుసు సీత అని సుమతి అడుగుతూ ఉంటుంది. ఎలా అంటే మీరు నాన్నకు ఫోన్ చేసి మాట్లాడటం, ప్రీతి పెళ్లి విషయంలో తాపత్రయపడడం, మామను కాపాడటం, మామ కోసం పరితపించిపోవడం అంతా కూడా నేను వింటూనే ఉన్నాను అత్తమ్మ. కానీ మిమ్మల్ని తొందరపడి అడగటం ఎందుకని చెప్పి ఆలోచించి ఆగిపోయాను. మీరే మా సుమతి అత్తమ్మ ఉంటే గనక బాగుంటుందని ఎన్నోసార్లు అనుకున్నాను అని సీత చెప్తూ ఉంటుంది. నేనే మీ సుమతి అత్తమ్మనని నీకు ఎన్నోసార్లు చెప్పాలనుకున్నాను సీత, కానీ నా మాటలు నోటి దగ్గరే ఆగిపోయాయి అని విద్యాదేవి చెప్తూ ఉంటుంది. మీ మాటలు నోటి దగ్గరే ఆగిపోయాయని, కానీ మీ ప్రేమ మా పైన ఉంది కదా అత్తమ్మ అని సీత అంటూ ఉంటుంది. ఇక దాంతో సుమతి సీతను దగ్గరికి తీసుకుని హగ్ చేసుకుంటుంది. నువ్వు తెలివి గల దానివి సీత, అందుకే నన్ను పట్టేసుకున్నావు అని సుమతి అంటూ ఉంటుంది. కానీ మహాలక్ష్మి కుట్ర వల్ల నేను బలైపోయాను, నన్ను నేనే చంపుకున్నట్టు నా పైన కేసు పెట్టింది అని విద్యాదేవి చెప్తూ ఉంటుంది. అవునత్తమ్మ, నువ్వు సుమతి అత్తమ్మను చంపినట్టు బలమైన ఆధారాలు పోలీసు వాళ్లకు మహాలక్ష్మి అత్తమ్మ ఇచ్చింది. నిన్ను ఇడిపించడానికి నా ప్రయత్నం నేను చేస్తున్నాను. నువ్వే సుమతివని నిరూపించడానికి బలమైన ఆధారాలు కావాలి. కాపోతే తనకి కాస్త టైం పడుతుంది. అప్పటి వరకు మళ్ళీ నీకు అజ్ఞాతవాసం తప్పదు అత్తమ్మ. ప్రీతి పెళ్లిలోపు నువ్వే సుమతివని నిరూపిస్తాను. అప్పటి వరకు నీకు ఎటువంటి లోటు లేకుండా నేను చూసుకుంటాను అత్తమ్మ అని సీత అంటూ ఉంటుంది. అది సరే సీత, మహాలక్ష్మి చాలా ప్రమాదకరమైన మనిషి, అది అనాథగా ఉందని చెప్పి నా ఇంటికి తీసుకొచ్చుకున్నాను అని సుమతి మహాలక్ష్మిని ఇంటికి తీసుకొచ్చిన దగ్గర నుంచి సుమతికి యాక్సిడెంట్ జరిపించే వరకు జరిగిందంతా కూడా సీతకు కళ్ళకు కట్టినట్టు చూపిస్తూ ఉంటుంది. కానీ ఆ కృతజ్ఞరాలు నన్నే నేరస్తురాలుగా నిలబెట్టింది. ఆ మహాలక్ష్మికి అన్నీ ఇచ్చాను, ఆఖరికి నన్ను నేనే చంపుకున్నట్టు ఆధారాలు సృష్టించి నన్ను పోలీస్ స్టేషన్లో పెట్టించింది అని సుమతి సీతతో చెప్తూ ఉంటుంది. ఆ మహాలక్ష్మి పాపం పండే రోజు వస్తుంది అత్తమ్మ, అప్పటి వరకు వెయిట్ చేద్దాము. ఆవిడ నేరాలన్నిటికీ కూడా నువ్వే సాక్ష్యానివి, కానీ నువ్వే సుమతివని నిరూపించాలి. ఆ ఆధారం నేను తీసుకొస్తాను, అప్పుడు మనిద్దరం కలిసి ఆ మహాలక్ష్మికి చుక్కలు చూపిద్దాం అని సీత అంటూ ఉంటుంది. అదే సరే సీత, అప్పటి వరకు నేనెక్కడుండాలి అని సుమతి అడుగుతూ ఉంటుంది.
ఇంకెక్కడ మనం పుష్పక విమానం ఉంది కదా అని సీత చీరల బండిని చూపిస్తూ ఉంటే ఇందులోనా అని సుమతి అంటూ ఉంటుంది. ఇక్కడ ఉంటేనే నీకు సేపు అత్తమ్మ, అన్ని ఏర్పాట్లు నేను చేస్తాను అని సీత అంటూ ఉంటుంది. సరే సీత అని సుమతి అంటుంది. ఇక సీత చీరల బండి తీసుకుని ఇంటికి వెళ్తుంది. డోర్ ఓపెన్ చేసి అత్తమ్మ నువ్వు ఇక్కడే ఉండు, నేను ఇంట్లోకి వెళ్ళొస్తాను అని సీత లోపలికి వెళ్తుంది. సీతను చూసి అందరూ కూడా కోపంగా లేచి నిల్చుంటారు. రాత్రంతా ఇంటికి రాలేదు, నీ ఫోన్ కూడా స్విచ్ ఆఫ్ వస్తుంది, ఏంటి సీత అని రామ్ కోపంగా అడుగుతుంటాడు. మామ ఫోను స్విచ్ ఆఫ్ అయిపోయింది, ఛార్జింగ్ లేక రాత్రి ఎన్ని చీరలు డెలివరీ చేశానో తెలుసా, అయినా మహాలక్ష్మి అత్తే ఏంటి అలా ఉంది అని సీత అడుగుతూ ఉంటుంది. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.